మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతంలో ప్రహ్లాద చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా భాగవతం విశిష్టతను తెలుసుకుందాం. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్ర సేతుం భజామహే భాగవతస్వరూపం. తమాదిదేవం కరుణానిధానం, దేవాదిదేవుడైన శ్రీమన్నారాయణుడు అనంతమైన కృపానిధి. తమాలవర్ణం, తమాల వృక్షము వలె శ్యామవర్ణముతో శోభించేటటువంటి వాడు. సుహితావతారం, లోక కళ్యాణార్థం వివిధ అవతారాలను ధరించినటువంటి మహాత్ముడు. అపార సంసార సముద్ర సేతుం, అనంతమైనటువంటి సంసార సాగరాన్ని తరింపజేసేటటువంటి దివ్య సేతువు వంటి వాడు. సేతువు అంటే వారధి లేదా వంతెన. ఈ సంసార సాగరాన్ని దాటడానికి వంతెన లాంటి మహానుభావుడు ఆ శ్రీమన్నారాయణుడు. భజామహే భాగవత స్వరూపం, సాక్షాత్తు ఆ భగవంతుడి స్వరూపమే ఈ భాగవతం. అలాంటి భాగవతాన్ని నిరంతరం పఠించి ఆ భగవత్ సాన్నిధ్యాన్ని చేరుకునే ప్రయత్నం చేద్దాం. పోతన గారు అంటారు, నిగమములు వేయి చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబుల్, సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. Nigamamulu వేయి చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబుల్. అనేక వేదమంత్రాలు చదివిన మోక్షం అంత సులభమైంది కాదు, దుర్గమమైనది. వేదాల ద్వారా మోక్షాన్ని సాధించడం సులభ సాధ్యం కాని పని. సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా.
అదే ఈ భాగవతమనే వేదాన్ని పఠిస్తే, భాగవతమనేటటువంటి వేదం, భాగవతమను నిగమంబు పఠింప సుగమంబు ముక్తి నివసనము. ఈ భాగవతము ముక్తి నివాసము, ముక్తి నిలయం. కాబట్టి సులభంగా మోక్షాన్ని పొందదలుచుకుంటే భాగవతాన్ని పఠించడమే శ్రేయస్కరం. లలిత స్కంధము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతాశోభితమున్ సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువుర్విన్ సద్విజశ్రేయమై. పోతన గారు ఈ పద్యంలో కల్పతరువు గురించి భాగవతాన్ని ఒక కల్పతరువుగా వర్ణిస్తున్నాడు. అలాగే శ్లేషార్థంగా భాగవతాన్ని వర్ణిస్తున్నాడు. ఆ రెండు భావాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లలిత స్కంధము కల్పతరువు ప్రకారము ఆ కల్పతరువు యొక్క కల్పవృక్షము యొక్క కొమ్మలు మృదువుగా ఉన్నాయి. స్కంధము అంటే కొమ్మలు లేదా కాండము. ఆ kalpavruksham యొక్క కాండము లేదా కొమ్మలు మృదువైనవి అని సామాన్యార్థం. అదే భాగవతం ప్రకారం అయితే భాగవతం 12 స్కంధాలు కలిగినటువంటిది. స్కంధము అంటే అధ్యాయం. ఇప్పుడు భారతాన్ని పర్వాలుగా చెప్తాం, రామాయణాన్ని కాండలుగా చెప్తాం. అలా ఇక్కడ 12 స్కంధాలు కలిగినటువంటి ఆ స్కంధాలు లలితము, ఎంతో సుందరమైనటువంటి, ఎంతో మనోహరమైనటువంటి స్కంధములు కలిగినటువంటిది భాగవతం. కృష్ణమూలము kalpavruksham ప్రకారము కల్పవృక్షము యొక్క బోదె, కల్పవృక్షము యొక్క ఆ తల్లి వేరు నల్లగా ఉంది. కృష్ణ అంటే నలుపు అని, అంటే బాగా చేవదేరినటువంటి బోధ కలిగినటువంటిది అని. భాగవతం ప్రకారము కృష్ణమూలం, భాగవతానికి మూలాధారం శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణ లీలామృతమే భాగవతం. సుకాలాపాభిరామంబు, kalpavruksham ప్రకారము ఆ కల్పవృక్షము చిలుకల యొక్క పలుకుల చేత మనోహరంగా ఉంది. వీణుల విందు అయినటువంటి చిలకల పలుకులతో పరమాద్భుతంగా ఉంది. భాగవతం ప్రకారము సుఖ ఆలాప అభిరామం, శుకమహర్షి యొక్క మధుర వచనాల చేత మహిమాన్వితమైనటువంటి వ్యాసుని యొక్క కుమారుడే ఈ శుకమహర్షి. శుకమహర్షి పరీక్షిన్ మహారాజుకు 7 రోజుల్లో భాగవతాన్ని వినిపించడం జరిగింది. కాబట్టి ఆ శుకమహర్షి యొక్క మధుర వచనాల చేత శోభిల్లేటటువంటిది మంజులతా శోభితమున్. kalpavruksham ప్రకారము అందమైనటువంటి తీగల చేత అల్లుకొని ఉంది ఆ kalpavruksham. అదే భాగవతం ప్రకారము మనోహరమైనటువంటి పద సంపద చేత వైభవంగా ప్రకాశిస్తోంది. సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్. kalpavruksham అర్థంలో సుమనస్ అంటే పుష్పాలు. అందమైనటువంటి పుష్పాల చేత కన్నుల పండువగా ఉంది ఆ యొక్క kalpavruksham. భాగవతం ప్రకారము సుమనస్సు అంటే విద్వాంసులు, సువర్ణము అంటే ఇక్కడ అక్షర రమ్యత. భాగవతములోని ఆ అక్షర రమ్యత సామాన్యులకే కాదు విద్వాంసులకు కూడా మహదానందాన్ని మహాజ్ఞానాన్ని కలిగించేటటువంటిది. సుందరోజ్వల వృత్తంబు. ఇక్కడ వృత్తము అంటే ఒక చెట్టు కాండము అలా చక్కగా పెరిగి ఒక గొడుగులాగా దాని యొక్క కొమ్మలన్నీ విస్తరించి ఉంటాయి వృత్తాకారంలో. అలా వృత్తాకారంలో శోభిల్లేటటువంటి వృక్షము అని సాధారణ అర్థం. భాగవతం ప్రకారము సుందర ఉజ్వల వృత్తంబు అంటే ఇతివృత్తం. భాగవతంలో ఉన్నటువంటి ఆ కథలు ఎంతో మనోహరంగా ప్రకాశించేటటువంటివి. మహాఫలంబు, కల్పవృక్షానికి ఉండేటటువంటి ఆ పండ్లు చాలా పెద్దవి లేదా అమృతరసాన్ని కలిగినటువంటివి. భాగవతార్థంలో ఈ భాగవతాన్ని చదివితే కలిగేటటువంటి ఫలం మోక్షము, ముక్తి. విమల వ్యాసాలవాలంబునై, కల్పతరువుకు ఆ ఆలవాలము అంటే ఆ చెట్టు చుట్టూ ఉండేటటువంటి ఆ చెట్టుకు మనం నీరు పోయటానికి ఆ చెట్టు చుట్టూ ఆ పాదు అంటాం. ఆ పాదు విశాలంగా ఉంది. వ్యాస అంటే ఇక్కడ విశాలమైనటువంటి. అదే భాగవతార్థములో భాగవతానికి మూలాధారం వ్యాసుడు, అంటే భాగవతాన్ని రచించిందే వ్యాస మహర్షి. వ్యాసుడి గురించి మనం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు. బ్రహ్మనిధి వేదనిధి అయినటువంటి వశిష్ఠ వంశోద్భవుడైనటువంటి ఆ వేదవ్యాసునికి నమస్కారము. అలాంటి వ్యాసుడు ఆధారమైనటువంటి గ్రంథము, వ్యాసుడు రచించినటువంటిది భాగవతాఖ్య కల్పతరువుర్విన్ సద్విజశ్రేయమై. ఇక్కడ ద్విజ అనే అర్థానికి ఒకటి పక్షులు అని. పక్షి రెండు జన్మలు అంటే మొదట గుడ్డు నుంచి గుడ్డు ద్వారా గుడ్డు రావడం అది ఒకటి, గుడ్డు పగలగొట్టుకొని పక్షి బయటికి రావడం రెండోది. కాబట్టి దాన్ని కూడా ద్విజం అంటాం. అట్లాగే పండితుల్ని బ్రాహ్మణుల్ని వాళ్లకు ఉపనయన కర్మ ఉంటుంది కాబట్టి ఆ ఉపనయన కర్మ ద్వారా రెండో జన్మ పొందుతారు, వారిని ద్విజులు అంటాం. కాబట్టి ఇక్కడ కల్పతరువు ప్రకారము పక్షులకు నెలవైనటువంటిది, పక్షులకు మేలు కలిగించే వృక్షం అని ఒకటి, పండితులకు శుభాల్ని కలిగించేది అని భాగవతం ప్రకారం. అంటే భాగవతాన్ని పఠించేవారు ఎవరికైనా శుభాన్ని వసగేటటువంటిది ఈ భాగవతం. భాగవతం గురించి మరో గొప్ప విషయం, శుకమహర్షి పరీక్షిన్ మహారాజుకు భాగవతాన్ని, భాగవత కథల్ని బోధించేటప్పుడు సాక్షాత్తు దేవతలు ఒక భాండములో అమృతం తీసుకొచ్చి శుకమహర్షికి ఈ అమృతాన్ని తీసుకొని ఇది ఆ పరీక్షిన్ మహారాజుకిచ్చి ఆ భాగవత కథల్ని తమకి ఇవ్వమని ప్రార్థిస్తే, శుకమహర్షి భాగవత అమృతం ఎక్కడా, భాగవతామృతం ఎక్కడా అంటాడు. అమృతం గాజు పెంకు, భాగవతామృతం చింతామణి. కోరిన కోర్కెలు, కోరిన సంపదలు ఇచ్చేటటువంటిది భాగవతామృతం. ఇది మీకంటే కూడా ఈ భక్తులకే అవసరం అని చెప్పి పరీక్షిన్ మహారాజుకు భాగవతాన్ని బోధిస్తాడు. 7 రోజుల్లో భాగవత కథల్ని విన్నటువంటి పరీక్షిన్ మహారాజు మోక్షానికి వెళ్తాడు. సత్యలోకంలో ఉన్నటువంటి బ్రహ్మ ఈ విషయం తెలుసుకొని ఆశ్చర్యపోతాడు. 7 రోజులు భాగవతం విన్నంత మాత్రాన మోక్షానికి వెళ్ళటం సాధ్యమా అని ఆయన మోక్ష సాధనాలన్నీ ఒకవైపున, భాగవతాన్ని ఒకవైపున ఉంచి తూకమేస్తే భాగవతమే గురుతరంగా కనిపిస్తుంది, భాగవతమే బరువైందిగా కనిపిస్తుంది. అంటే మోక్షానికి సులువైన మార్గం భాగవతం. మరి అలాంటి ఈ భాగవతంలో మనకు ప్రహ్లాద చరిత్ర గురించి చెప్పుకోబోతున్నాం. ప్రహ్లాదుడి యొక్క తండ్రి హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు ఎందుకలా రావాల్సి వచ్చింది అంటే, బ్రహ్మమానస పుత్రులైనటువంటి సనక సనందనాదులు వైకుంఠములో శ్రీమన్నారాయణుడి దర్శనార్థం వెళ్ళినప్పుడు అక్కడ ద్వారపాలకులైన జయ విజయులు అడ్డగిస్తారు. అప్పుడు సనక సనందనాదుల కోపంతో, మీరిక్కడ ఉండటానికి అర్హులు కారు, కాబట్టి రజోగుణ తమోగుణాలు కలిగిన రాక్షస వంశంలో జన్మించుదురుగాక అని శపిస్తారు.
మళ్ళీ ఆ జయ విజయుల ప్రార్థన మేరకు సనక సనందనాదులు 3 జన్మలలో విష్ణువు పైన వైరంతో తిరిగి భగవత్ సాన్నిధ్యాన్ని పొందుతారని వారిని కరుణిస్తారు. ఆ విధంగా జయ విజయులే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణాసురుడు కుంభకర్ణుడుగా, ద్వాపర యుగంలో శిశుపాల దంతవక్రులుగా జన్మిస్తారు. మరి మనం ఆ హిరణ్యకశిపుని గురించి, హిరణ్యకశిపుడి కుమారుడైనటువంటి ప్రహ్లాదుడి గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, శుభం భూయాత్. హరి ఓం తత్సత్.